సంస్కృత సుభాషితం అనువాద పద్యం 218. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వాగ్వైఖరీ శబ్దఝరీ శాస్త్ర వ్యాఖ్యాన కౌశలం వైదుష్యం విదుషాం తద్వద్ భుక్తయే నతు ముక్తయే భుక్తయే నతు ముక్తయే. భావం: అనర్గళ వాక్చాతుర్యం, మంచి శబ్ద ప్రవాహం, శాస్త్రాలకు వ్యాఖ్యానం చేయు కౌశలం మరియు శాస్త్ర పాండిత్యం ఇవన్నీ భుక్తికే ఉపయుక్తము కాని ముక్తికి కాదు. బహు అనర్గళమైనట్టి వాక్చతురత, మంచి శబ్ద ప్రవాహము అంచితముగా, కావ్యశాస్త్రాల వ్యాఖ్యాన కౌశలము నిత్యమందించు శాస్త్ర పాండిత్య పటిమ భుక్తికే గాని ముక్తికి మూలమౌనే.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.